నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం వీడియోలో చెప్పుకునే అంశం ఏంటంటే, ఏపీలో వెంటనే రాష్ట్రపతి పాలన పెట్టాలంటున్న జగన్, పదే పదే రాష్ట్రపతి పాలన కోరుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి. తర్వాత ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే రాష్ట్రపతి పాలన విధించాలని అంటున్నాడంటే, ఒకసారి పరిశీలించిన తర్వాత ముప్పై ఆరు హత్యల కోసమే రాష్ట్రపతి పాలన విధించాలని అంటున్నాడు. ఏందబ్బా, ఎందుకని అంటే ముప్పై ఆరు హత్యలు జరిగితే వివిధ రకాల కారణాలతో హత్యలు జరిగితే వాటికే రాష్ట్రపతి పాలన అడుగుతారా? దీనికోసం దాదాపు ప్రధానమంత్రి దాకా రాష్ట్రపతి దాకా వెళ్ళి ఢిల్లీలో ధర్నా చేయడం చేశారు. ఎందుకని పరిశీలించినట్లయితే కొన్ని ముఖ్య కారణాలు కనపడుతున్నాయి. అవి ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటే, మా కార్యకర్తలను ముప్పై ఆరు మందిని హత్య చేశారు, కానీ వాళ్ళ పేర్లు అడ్రస్లు మా దగ్గర లేవు, అందుకనే రాష్ట్రపతి పాలన పెట్టాలి. ప్రతిరోజు నిత్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి నాకు వస్తున్నటువంటి ఆదాయాన్ని మొత్తాన్ని ఆపేశారు, అన్ని రంగాలలో నాకు వస్తున్నటువంటి ఆదాయాన్ని ఆపేశారు, అందుకనే రాష్ట్రపతి పాలన పెట్టాలి. వైజాగ్లో మేము ఆక్రమించుకున్న భూములన్నింటినీ వెలుగు తీస్తున్నారు, అందుకే రాష్ట్రపతి పాలన పెట్టాలి. ప్రతిరోజు వైన్ షాపుల్లో ఉన్నటువంటి, ప్రభుత్వ వైన్ షాపులో ఉన్నటువంటి నేను పెట్టిన బ్రాండ్లన్నీ తీసేశారు, అందుకనే రాష్ట్రపతి పాలన పెట్టాలి. అగ్రిగోల్డ్ ఆస్తుల్ని మేము అమ్ముకొని తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత అగ్రిగోల్డ్ బాధితులకు కొంచెం ఇద్దామనుకున్నాము, దాన్ని ఆపేశారు, అందుకే రాష్ట్రపతి పాలన పెట్టాలి. నేను కష్టపడి ఐదు సంవత్సరాల పాటు పెంచిన చెట్లను అమరావతిలో నేను వద్దనుకున్న వాళ్ళకి కాంట్రాక్టులు ఇచ్చి చెట్లను కొట్టేపిస్తున్నారు, అందుకనే రాష్ట్రపతి పాలన పెట్టాలి. చంద్రబాబు నాయుడు పరదాల మాటను తిరగకుండా బహిరంగంగా ప్రజల్లో తిరుగుతున్నాడు, అందుకే రాష్ట్రపతి పాలన పెట్టాలి. ప్రజల వద్ద వినతులు స్వీకరిస్తున్నారు, అందుకే రాష్ట్రపతి పాలన పెట్టాలి. అనంతపురం హాస్పిటల్లో ఒక మహిళ ఏడు నెలలకే ప్రసవించింది, అందుకే రాష్ట్రపతి పాలన పెట్టాలి. మా అనునయులతో అమ్మిస్తున్న ఇసుకని ఉచితంగా ఉచిత పాలసీ చేశారు, అందుకనే రాష్ట్రపతి పాలన పెట్టాలి. అదేవిధంగా ప్రభుత్వ భూమును ఆక్రమించుకున్నటువంటి మా పెద్దిరెడ్డిని మీద కేసు పెట్టారు, అందుకనే రాష్ట్రపతి పాలన పెట్టాలి.
ఈ విధంగా కారణం లేనటువంటి అనేక రకాల కారణాలతో ఈ రాష్ట్రపతి పాలన పెట్టాలి, రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పుకుంటూ ఢిల్లీ పోయి అక్కడ ఆంధ్రప్రదేశ్ యొక్క పరిస్థితులు తెలియనటువంటి నాయకులతో కూర్చొని వాళ్ళకి, అంటే వాళ్ళు ప్రభుత్వానికి ఎన్డీఏకి వ్యతిరేకం కాబట్టి వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో రావాల్సి వచ్చింది, వాళ్ళతో కలిసి రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు, ముప్పై ఆరు మంది హత్య చేసినారంటున్నారు, ఆ ముప్పై ఆరు మంది పేర్లు ఇవ్వండి, దానికి కారణమైనటువంటి నిధులు నిందితులు వెంటనే అరెస్టు చేసి వాళ్ళకు తగిన న్యాయం చేస్తాము అని చెప్పడం జరిగింది. ఈ విధంగా ఉన్న కారణాలు లేని కారణాలతో రోజు రాష్ట్రపతి పాలన కావాలి, రాష్ట్రపతి పాలన కావాలని విమర్శిస్తూ కూర్చుంటే ఎట్లండి? జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మారి రెండు నెలలు అయింది. అంటే ఈ రెండు నెలల పాటు నువ్వు రాష్ట్రపతి పాలన పెట్టాలని డిమాండ్ చేసినవంటే నీ రాజకీయ పరిజ్ఞానం ఎంత ఉంది? ఇప్పుడు నువ్వు పబ్లిక్లో పోయి మీటింగ్లో పెట్టి రాష్ట్రపతి పెట్టాలని డిమాండ్ చేస్తున్నావు, రాజకీయ నాయకులు అందరినీ పిలిచావు, వాళ్ళైనా నవ్వుకోరా మీ ప్రవర్తనకి? ఒక రాజకీయ నాయకులు అనేవి హుందాగా పాలసీ పరంగా ప్రాధాన్యతా క్రమంలో విమర్శించుకోవాలి. ఊరక ఏదంటే అది పట్టుకొని రాష్ట్రపతి పాలన పెట్టాలని డిమాండ్ చేయటం అది ఎలా? అందులో చంద్రబాబు నాయుడు గురించి భారతదేశం మొత్తం, ప్రపంచం మొత్తం చంద్రబాబు నాయుడు గారి గురించి తెలుసు. భారతదేశ రాజకీయాలలో ఒక గర్వించదగ్గ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. పద్నాలుగు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా సమైక్య ఆంధ్రప్రదేశ్ అయితేమి, విభజిత ఆంధ్రప్రదేశ్లో అయితేమి పద్నాలుగు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. భారతదేశ రాజకీయాలలో ఒక మర్చిపోలేని అటువంటి పాత్ర, క్రియాశీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి, రాష్ట్రపతుల్ని నియమించటంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఈరోజు ఉన్నట్లయితే మీకు తెలుసో తెలియదో, రెండు వేల పదమూడులో పార్లమెంటు సమావేశాలలో వెంకయ్యనాయుడు గారు అందరూ అందరూ కూడా ప్రతిపక్ష నాయకులు, అప్పుడు కాంగ్రెస్ నాయకులు కూడా రాష్ట్రం విడిపోతుంది, ఆంధ్రప్రదేశ్కు అన్యాయం అయిపోతుంది అని అందరూ గోల పెడుతుంటే దాని గురించి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ను కొంతమంది అడిగినప్పుడు మన్మోహన్ సింగ్ గారు ఏమన్నారో తెలుసా? మీకేమీ లేకపోయినా బాబు గారు ఉన్నారు అనే ఒక మాట అన్నారు.
అంటే పార్టీ ఏదైనప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వంలో సీనియర్ రాజకీయ నాయకుల యొక్క మనసుల్లో చంద్రబాబు నాయుడు యొక్క స్థానం ఏంటో దాన్ని బట్టి తెలుస్తుంది. కాబట్టి ఎందుకంటే ఈ విధమైన డిమాండ్లు చేయటం వల్ల మీరే చులకనైపోతారు. మీకు రాజకీయం, జగన్ గారికి రాజకీయం ఏం తెలియదని అందరికీ తెలుస్తుంది. మీరు నిజమైన రాజకీయ నాయకులు, తెలివున్న రాజకీయ నాయకులు, అనుభవం ఉన్న రాజకీయ నాయకులు, దాదాపు ముఖ్యమంత్రి కాకముందు ఒక ముఖ్యమంత్రి కుమారుడుగా రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేసిన వ్యక్తిగా మీరు నేర్చుకున్న పరిజ్ఞానం ఏమిటి? ఆంధ్రప్రదేశ్లో మీరు నేర్చుకున్న రాజకీయం ఏమిటి? అందుకని ఇటువంటి అనవసరమైన డిమాండ్లు చేస్తూ మీ యొక్క క్యారెక్టర్ని, మీకు మీరు రాజకీయాలలో చులకన భావాన్ని ఏర్పరచుకోవటాన్ని మీకై మీరే, మీ తీరే మిమ్మల్ని చులకన భావం చేస్తుంది. ఇటువంటివన్నీ మానుకొని ప్రాధాన్యత క్రమంలో ఒక ఇప్పుడు ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్నటువంటి లోపాలని ఎత్తి చూపుతూ వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు మీరు అమలుపరచాలి అని ప్రాధాన్యత క్రమంలో డిమాండ్ చేస్తూ ఆ హామీలు అమలయ్యే విధంగా మీరు ప్రతిపక్ష నాయకుడి పాత్ర పోషించండి. అప్పుడు మీకు విలువ, గౌరవం అన్నీ పెరుగుతుంది. రాజకీయంలో మీకు స్థానం ఏర్పడుతుంది. మరొక ముఖ్యమైన వేడితో మళ్ళీ కలుద్దాం. నమస్తే.